మనసారా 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 ప్రభువా, ఈ ఒలివ పరిచర్యలోనికి నన్ను తీసుకొని వచ్చావు, నన్ను ఆశీర్వదిస్తున్నావు తండ్రి. ఎంత ఆశ్చర్యమండి, అనేకమైన మేలులు పొందుకుంటున్నాం మనం, అనేకమైన మేలులు పొందుకుంటున్నాం మనం. ఇదేదో అనుకోకుండా ఇక్కడ జరగటం లేదు. ఈ ఒలివ పరిచర్య ఆశీర్వదించబడటానికి ఇది ఒక దర్శనం, ఇది ఒక ప్రత్యక్షత. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కలిగిన వారు, ప్రభువా, నీ ఆలయములో మేము అనేకమైన మేలులు పొందాము, అనేకమైన అద్భుతాలు చూశాం ప్రభువా. ఈ పది సంవత్సరాలు, రాబోయే సంవత్సరాలలో కూడా ఎంతకంటే మేము అద్భుతాలు చూస్తాం ప్రభు అనే ఒక విశ్వాసంతో ప్రభువును స్తుతిద్దామా కొద్ది నిమిషాలు. Thank you Father, thank you Father, thank you Father, thank you Father. ప్రతి ఒక్కరిని దర్శించు. దయచేసి అందరం రెండు చేతులు పైకెత్తుదామా? అందరం దయచేసి. దేవుడు నిన్ను నీ చేయి విడిచిపెట్టలేదన్న సంగతి మరొకసారి ఈ సాక్ష్యాలను బట్టి అర్థం చేసుకోవాలి. ఇది ప్రభు ప్రణాళికలో ఉన్నావు, ప్రభు చిత్తములో ఉన్నావు, ఆయన ఉద్దేశాలలో నీవు ఉన్నావు. గొప్ప కార్యాన్ని ఇంకా చూడబోతున్నావు, గొప్ప కార్యాన్ని చూడబోతున్నావు నీవు. విశ్వాసముతో విశ్వాసముతో కనిపెట్టుకొని ఎదురు చూసే వారికి దేవుడు ఖచ్చితంగా మేలులు చేసే దేవుడు ఆయన. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఇంకా అద్భుత కార్యములు చేయబోతున్నందుకు నీకు స్తోత్రాలు, ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నందుకు నీకు స్తోత్రాలు, విస్తరింప చేయబోతున్నందుకు నీకు స్తోత్రాలు, ఫలింప చేయబోతున్నందుకు నీకు స్తోత్రాలు, వృద్ధి చేయబోతున్నందుకు నీకు స్తోత్రాలు, నూతన కృపలతో నింపబోతున్నందుకు నీకు స్తోత్రాలు, అత్యధికమైన మేలుతో నింపబోతున్నందుకు స్తోత్రాలు, ఈ పరిచర్య నీ నామ ఘనత కొరకు జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక మంచి తీర్మానముతో, ఒక మంచి తీర్మానముతో. Thank you Father, thank you Father, thank you Father.
నీతోనే ఫలించెదా బ్రతుకు దినములన్నిటా, నీతోనే ఫలించెదా బ్రతుకు దినములన్నిటా, నా జీవితం నీకంకితం, కడవరకు సాక్షిగా నన్ను నిలుపుమా ప్రభో, నన్ను నిలుపుమా. నా జీవితం నీకంకితం, నా జీవితం నీకంకితం, కడవరకు సాక్షిగా నన్ను నిలుపుమా ప్రభో, కడవరకు సాక్షిగా నన్ను నిలుపుమా. ఒక సాక్షిగా నువ్వు ఇక్కడ ఉండాలని, నీ ద్వారా ఒక అద్భుతమైన పరిచర్య ఇక్కడ జరగాలని దేవుడు ఇక్కడికి నిన్ను తీసుకొని వచ్చాడు. నీవు ఒక పచ్చని ఒలీవ మొక్క వలె ఇక్కడ ఉండాలని, ఆయన నిన్ను హెచ్చించి ఘనపరచాలని ఇక్కడ తీసుకొని వచ్చాడు. కడవరకు సాక్షిగా ఉంటావా? కడవరకు స్థిరంగా ఉంటావా? మోడు బారినా నా జీవితం, మోడు బారినా నా జీవితం నీ సిలువ జీవబూటలే నన్ను చిగురింపజేసెనే. నీ సిలువ జీవబూటలే నన్ను చిగురింపజేసెనే. నా జీవితం నీకంకితం, కడవరకు సాక్షిగా నన్ను నిలుపుమా ప్రభు, కడవరకు సాక్షిగా నన్ను నిలుపుమా. నా ప్రియ దేవుని సంగమా, ఆయన నీ ద్వారా గొప్ప పరిచర్య చేయించుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఆయనకి ఇష్టమైన పాత్రగా నీవు ఉండాలనుకుంటున్నాడు. ఇంతకంటే గొప్ప అద్భుతాలు చూడబోతున్నావు నీవు. ఈ రాబోయే సంవత్సరములో పదకొండవ వార్షికోత్సవ సందర్భంగా గొప్ప అద్భుతాలు చూడబోతున్నావు. పక్షని ఒలీవనై నీ మందిరావరణములో పక్షని ఒలీవనై నీ మందిరావరణములో నీతోనే ఫలించెదా బ్రతుకు దినములంతా, నీతోనే ఫలించ, నీతోనే ఫలిస్తాను ప్రభువా బ్రతుకు దినములంతా. పక్షని ఒలీవనై నీ మందిరావరణములో పక్షని ఒలీవనై నీ మందిరావరణములో నీతోనే ఫలించెదా బ్రతుకు దినములంతా, నీతోనే ఫలించెదా.
నీతోనే నీతోనే యేసయ్యా, యేసయ్యా, నీతోనే. ఎన్ని శోధనలు వచ్చినా, ఎంత కన్నీరు కార్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, యేసయ్యతో నీవు ఉంటే విజయము నీదే. యేసయ్య నీతో ఉంటే అద్భుతము నీదే. పచ్చని ఒలీవనై నీ మందిరావరణములో ఎలా ఉన్నా? ఈ పది సంవత్సరాల ఈ పరిచర్యలో ఎండిపోయిన అనుభవంలో ఉన్నావా? జారిపోయిన అనుభవంలో ఉన్నావా? పచ్చగా ఉన్నావా? అనేకులకు మాదిరికరంగా ఉన్నావా? సంఘానికి సేవకులకు ఒక కుడిభుజంగా ఉన్నావా? ఎలా ఉన్నావు నీవు? ఒక తీర్మానం చేసుకుంటావా? నీతోనే ఫలించెదా బ్రతుకు దీనము లన్నిటా బీడుబారినా నా జీవితం నీ సిలువ జీవబోటలే నన్ను చిగురింప చేసెని. నీ సిలువ, నీ సిలువ, ఆయన సిలువ నిన్ను దర్శించింది, ఆయన ప్రేమ నిన్ను దర్శించింది. నీ సిలువ జీవబోటలే. ఎప్పుడో రాలిపోవలసిన వాళ్ళ, ఎప్పుడో మర్చిపోవలసిన వాళ్ళ, అయినను ఆయన కృప నిన్ను విడిచిపెట్టలేదు. ఇంకా ఈ ఒలివ పరిచర్యలో నిన్ను స్థిరపరిచింది ఆయన కృప. అంటే నీ ద్వారా ఏదో గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు ఆయన. నీ ద్వారా ఏదో అద్భుతము జరిగించబోతున్నాడు. ఒక ఘనమైన పాత్రగా ఇక్కడ నుండి నిన్ను వాడుకోబోతున్నాడు. ఈ సంఘానికి నీ అవసరత ఉన్నది. ఈ సంఘానికి పరిచర్యలో నీ అవసరత ఉన్నది. నీతోనే సహోదరి, అధైర్యపడొద్దు, భయపడొద్దు. భయపడుతున్నావు, భయపడొద్దు. దేవుడు నిన్ను గొప్పగా చేయబోతున్నాడు. ఇది దేవుని ప్రణాళిక. ఈ ఒడిదుడుకులు దేవుని ప్రణాళిక. ఈ శోధనలు దేవుని ప్రణాళిక. శోధనలో నిన్ను శుద్ధ సువర్ణముగా మార్చడానికి దేవుడు చేసిన ఆలోచన ఇది. నీతోనే యేసయ్యా, యేసయ్యా, నీతోనే ఫలించెదా బ్రతుకు దినము లన్నిటా. నీ బ్రతుకు దేవుని చేతిలో ఉంది. నీ ఆయుష్ దేవుని చేతిలో ఉంది. పచ్చగా ఉండాలని దేవుని ప్రణాళిక. ఆయనకు అప్పగించుకుంటావా? ఆయనకు అప్పగించుకుందామా? దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నిన్ను ఓదార్చువాడు ఆయనే. నీ పక్షముండి యుద్ధము చేయువాడు ఆయన. నీకు క్షేమమును కలగ చేయువాడు ఆయన. ఎందుకు భయపడుతున్నా? ఎందుకు భయపడుతున్నా? ఓ జీసస్, ఈ కబాల శందరబల తురబల కరబల నీతోనే ఫలించెదా. Thank you Father. ప్రేమ కలిగిన తండ్రి, కనికరము కలిగిన యేసయ్య, విడువక ఎడబాయక కాపాడుచున్న మా తండ్రి, మా యజమానుడా, నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ పదవ వార్షికోత్సవ సందర్భంగా కృతజ్ఞులమై నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నా. గత పది సంవత్సరములు ప్రభువా, ఎన్నో శోధనలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఆటంకాలు ప్రభువా, ఎన్నో శ్రమలు తండ్రి. అయినను మా పక్షమందున్నావు, మా పక్షమందున్నావు తండ్రి, మా పక్షమందున్నావు. సిగ్గుపడనీయక ప్రభువా, మా పక్షమందు నీవు ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు.
నీ ప్రణాళికలను బట్టి నీకు స్తోత్రాలు. ఈ సంవత్సరం అధికమైన కృపలతో నింపండి. ప్రతి కుటుంబం ఆశీర్వదించబడాలి. ఆధ్యాత్మికంగా, భౌతిక పరంగా సమృద్ధిగా ఆశీర్వదించబడాలి నాయన. ప్రతి కొరతలు తీర్చండి. ఇంకా అనేకమైన అద్భుత సాక్ష్యాలు మేము వినాలి తండ్రి. మీ నామ ఘనత కొరకు మీరు ఏర్పాటు చేసుకున్న మీ సేవకుల కొరకై, కుటుంబం కొరకై, సంఘము కొరకై నిన్ను స్తుతిస్తున్నా. రాబోయే దినాలలో సంఘము విస్తరించును గాక, శాఖోపశాఖలుగా విస్తరించును గాక, అనేకమైన నూతన ఆత్మలు చేర్చబడును గాక. నా తండ్రి నీ కొందనాలు. సంఘము ఎంతో ప్రభు ఉజ్జీవంగా సేవకుని వెంట ఉంటూ సహకారులుగా ఉంటున్న ప్రతి బిడ్డను బట్టి నేను స్తుతిస్తున్నా. సంఘము నీది ప్రభువా, పరిచర్య నీది తండ్రి. కేవలం మేము నిమిత్తులం మాత్రమే ప్రభువా. ఆశీర్వదించండి. ఈ సమయంలో నీవు నాతో మాతో కొద్ది నిమిషాలు మాట్లాడి ధైర్యపరచి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.